జై శ్రీమన్నారాయణ. అందరికీ శుభోదయం. నేటి పాశురంతో ఇరవై పాశురాలను మనం అన్వయించుకున్నాము, ఆనందం పొందాము. ఈరోజు ఇరవయో పాశురంలో ఉన్నాము. చూస్తూ చూస్తుండగానే ఐదు అని, పది మంది ఆళ్వార్లను లేపడం అని, ఆ తర్వాత అమ్మవారిని లేపడం అని ఇలా కొనసాగుతుంది మన వ్రతం. ఈ వ్రతంలో ఒకసారి నిన్నటి విషయాలు చిన్న జ్ఞాపకం చేసుకుందాం. నిన్న అమ్మను బాగా కొలిచారు, కొంచెం కోప్పడ్డారు. ఇది నీకు తగునా అమ్మ, స్వామివారిని విడిచి ఉండలేక అలాగే వండుకుంటా మీరిద్దరే అలా ఒకరినొకరు కలిసి ఉండడం మాలాంటి ఈ జీవులకు ఎంతవరకు న్యాయం అంటూ కొంచెం పొగిడారేమో. స్వామివారు తన నీలాదేవిని అలా అన్నందుకు స్వామివారు అలిగారేమో, లేదా ఆ అమ్మ నీలాదేవి అలిగిందో ఏమో అని చెప్పేసి అలా మనసులు నొచ్చుకున్న ఈ గొప్ప బాలికలు ఈరోజు వారిద్దరిని లేపే ప్రయత్నం చేస్తూ వారిద్దరిలో ఉన్న సౌందర్యాన్ని, అమ్మవారి యొక్క వైభవాన్ని, స్వామివారి యొక్క వైభవాన్ని కొలుస్తూ, మరి అమ్మవారు లేచిన తర్వాత ఏం కావాలరా మీకు అని అడిగితే వాళ్ళు వ్రత పరికరానికి కావాల్సిన, అంటే వారు పడిన శ్రమను తీర్చుకోవడానికి కొన్ని పరికరాలు అడుగుతారు. అవి ఏంటో మనం తెలుసుకుందాం. ముందు పాశురమును అనుసంధానించుకుందాం. జై శ్రీమన్నారాయణ. ముప్పత్తు మువర్ అమరర్కు మున్సెன்றும் கப்பந்தவர்க்கும் கலியே துயிலெஜாய் செப்பமுடையாய் திருளுடையாய் செத்தார்க்கும் வெப்பும் கொடுக்கும் விமலா துயிலெஜாய் செப்பன்னம் மென்முலாய் செவ்வார் சிறுமருங்கல் நப்பின்னை நங்காய் திருவே லோ துயிலெஜாய் ஒக்கமும் தட்டோலியன் தந்துன் மணாளனை இப்போதே எம்மே నీరాటే లోరెంబావాయ్. నేటి పాశురంలో స్వామివారిని ముందుకు ఇప్పటివరకు అమ్మవారిని కొలిచిన దానికి స్వామివారిని ఈసారి లేపే ప్రయత్నం చేస్తున్నారు. మరి స్వామివారిని లేపే ముందు స్వా స్వామి లేవయ్యా అంటే అతను మామూలు మనిషి కాదు కదా, మనిషి మామూలు వాడు కాదు కదా. కాబట్టి ముందు ఆయన గుణగణాలను కీర్తిస్తూ ముప్పత్తు మువర్ అమరనుకు మునుషండ్రం కప్పం తవిర్కుం కలియే. ముప్పై మూడు కోట్ల దేవతలకు ఆపద వస్తే వాళ్ళు అడగకముందే కప్పం తవిర్కుం, వాళ్ళు అడగకముందే వాళ్ళ కో వాళ్ళు వచ్చి అయ్యా మాకు ఈ కష్టం వచ్చిందని చెప్పుకునే అంత లోపలనే స్వామివారి ముందు పోయి నిలిచి ఆ శత్రువులను ఓడిస్తాడు, శత్రువులను సంహరిస్తాడు. ఎట్లా? అమరర్క్ అంటే అమరులు, దేవేంద్రులు, దేవతలు అందరూ అమరులు. ఆ అమరులు అయిన దేవతలకు వచ్చిన కష్టాలు ఎప్పుడు అదే కదా. ఈ రాక్షసులకు దేవతలకు ఎప్పుడూ కొట్లాటలే. ఆ హిరణ్య హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుని చేయ ప్రహ్లాదుడి వలన హిరణ్యకశ్యపుడు చంపబడ్డాడు. ఆ సీత వల్ల రావణాసురుడు చంపబడ్డాడు. ఇలా అందరూ దేవతలకు ప్రార్థించగానే ప్రార్థించకుండా వాళ్ళు కష్టపడ పడే విధానాలను చూస్తూ బాధపడుతూ స్వామివారు ముందు వీళ్ళు అడగక ముందే పోయి ముందుకు ముందు నిలబడి ము వాళ్ళని కప్పం తవిర్కం కలియే అట్లాంటి శత్రులను సంహరించే కలియే తుయిలెజాయ్ నువ్వు లేవు. ముప్పత్తు మువర్ ముప్పది మూడు కోట్లండి. ఈ ముప్పై మూడు కోట్లు అంటే ముప్పై మూడు కోట్ల దేవతలు అంటే వందలు, వేలు, పదివేలు, లక్షలు, కోట్లు అట్లా కాదు. ముప్పది మూడు ముప్పై మూడు ముప్పై ప్లస్ మూడు దేవతలు అంటే ముప్పై మూడు దేవతల వర్గములు, వాళ్ళ యొక్క వర్గాలు, సెక్షన్స్ అన్నట్టు. ఇప్పుడు ఒక సెక్షన్ ఉంటే, ఒక విద్యాశాఖ ఉందనుకోండి, ఆ విద్యాశాఖలో కొన్ని రకాల సెక్షన్స్, ఇరిగేషన్ సెక్షన్ ఉంది, ఆ ఇరిగేషన్ సెక్షన్లో కొన్ని డివిజన్స్, అట్లా అట్లాంటి ముప్పై మూడు కోట్ల దేవతలు. ఎవరు ఆ ముప్పై మూడు కోట్ల దేవతలు? ద్వాదశ ఆదిత్యులు, పన్నెండు మంది. జ్ఞాపకం ఉంచుకోండి, మీరు ఎప్పుడు కూడిక చేసుకుంటే ముప్పై మూడు మంది వస్తారు. ఏకాదశ రుద్రుడు, అలాగే అష్టవసువులు ఎనిమిది మంది, అశ్విని దేవతలు ఇద్దరు. అశ్విని దేవతలు ఇద్దరు మన హెల్త్ అండ్ డిపార్ట్మెంట్ చూస్తారు, హెల్త్ వెల్త్ డిపార్ట్మెంట్ చూస్తారు. అలా ఏకాదశ రుద్రులు అన్ని లయం చేసుకుంటారు, అన్ని పరిక అన్నిటినీ రకరకాల మార్పులను లయం చేసుకుంటారు. ద్వాదశ ఆదిత్యులంటే స్థితిగతులను మూ కదిలించేటట్టుగా కదిలేటట్టు ఎవరు ఏ పని చేయాలి, ఎవరు ఇప్పుడు నేను ఈ ఈ ప్రవచనం చెప్తున్నా, ఆ స్థితిగతులు ఇచ్చేది ఆ పన్నెండు మంది ఆదిత్యుల్లో ఒకరు, మీరు వింటున్నారు ఆ పన్నెండు మంది ఆదిత్యుల్లో ఒకరు. అట్లా పన్ ముప్పై మూడు వర్గాల దేవతలకే అమరరుకు వాళ్ళు అమరులైన వాళ్ళకు మున్ చంద్రం కప్పం తవిర్కుం కలియే తుజ అలా వెళ్ళి నా వాళ్లకు, ఎందుకంటే స్వామివారికి ఎవరంటే ఇష్టము, స్వామివారిని మీరు ఎన్ని మాటలు అన్నానండి ఏం పట్టించుకోడు, ఎవరిని ఏం పట్టించుకోడు. స్వామిని మీరు తులనాడినా, నిందా చేసినా, పొగిడినా ఏం పట్టించుకోడు. సరేలే వాడిదేదో వాడు మాట్లాడుకుంటున్న వాడిది వాడు. కానీ స్వామివారికి ఎప్పుడు కోపం వస్తుంది? తన భక్తులను ఎవరైతే హింసిస్తారో, తన భక్తులను హింసించినప్పుడే స్వామివారు ఒక అవతారం ఎత్తాల్సి వస్తుంది. ఉదాహరణకు ప్రహ్లాదుడు జీవము నీవే కదా తండ్రి అని మొత్తం లీనమైపోయి ఆ పరమాత్మలో లీనమైపోయి శ్రీమన్నారాయణనే తలుస్తూ ఉంటే ఆ శ్రీమన్నారాయణ ఎక్కడ రా తన తండ్రి హిరణ్యకశ్యపుడు అన్నప్పుడు ఆ తండ్రి మాటకు హిరణ్యకశ్యపుడిని చంపడానికి స్వామివారు చాలా కష్టపడవలసి వచ్చింది ఆ నరసింహ అవతారాన్ని ఎత్తడానికి. అట్లా మున్షన్రం కప్పం విర్కుం కప్పం తవిర్కుం కలియే తుయిలజాయ్ లేవవయ్యా సెపముడయాయ్ తిరుడుయాయ్ సెత్తార్కు వెప్పం కొడుక్కుం విమలా తుయిలజాయ్. ఆర్ధవంతో, ప్రేమతో, దయతో ఆశ్రితులము మాకు నీవు తప్ప అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణమమ అని ఆర్జితులకు బ్రోచు, వాళ్ళని కాపాడి నీ బిడ్డలుగా దగ్గర తీసుకొని నేనున్నాను మీకేం భయం లేదులే అని అలా ప్రేమతో దగ్గర తీసుకున్న అరవీర భయంకరుడ వెప్పం కొడుకుం విమలా తోయిలజాయ్. అరవీర భయంకరుడు స్వామివారు ఒక్కసారి తన విశ్వరూపాన్ని చూపిస్తే ఏ దేవతలు కానీ ఏ రాక్షసులు కానీ ఎవ్వరు కూడా తట్టుకోలేరు. అట్లాంటి రూపంలో ఉన్న మా ప్రభువా తండ్రి అంటూ తుయిలేజాయ్ లేవవయ్యా, లేచి హరిహరి హరి శ్రీహరి లేవయ్యా. వెప్పం కొడుకుం విమల తుయిలజాయ్ అంటే రక్షించు స్వభావం కలవాడు. మనల్ని రక్షించేవారు ఎవరు? స్వామివారు ఒక్కరే, మన తండ్రి ఒక్కరే అని ఇక్కడ స్వామివారిని గొప్పగా కీర్తిస్తుంటే అమ్మవారు చిన్నబుచ్చుకోపోయినట్టు నన్నెందుకు వర్ణిస్తలేరు, నా గొప్పతనం ఎందుకు చెప్తలేరు, నా వల్లనే కదా స్వామివారిని లేపే ప్రయత్నం చేస్తున్నాను అని అనుకొని ఆమె కొంచెం ముఖం వీళ్ళకి కనిపించిందట, ముఖం చిన్నపోయినట్టు కనిపించేసరికి అరే రే రే ఇప్పటి వరకు స్వామివారిని పొగిడినాం, ఇప్పుడు అమ్మవారిని పొగుడదామని చెప్పేసి ఏమంటున్నారు? వెప్పం సెప్పెన్నై మెన్ములై సెవ్వాచర్ మరుంగల్ వెప్పం కొడుக்கும் విమలా తుయిలజ సెప్పెన్నం మెన్ములై సిరు మరుంగల్. ఓ బంగారు వక్షస్థలం గల తల్లి, అలాగే దొండపండు లాంటి పెదవులు గల తల్లి, సన్నని నడుము గల తల్లి. ఆమె అందాన్ని అట్లా వర్ణించారు. ఎట్లా? అమ్మవారి వక్షస్థలం విశాలమైన వక్షస్థలం, ఆ వక్షస్థలమే మన జీవం, అదే వక్షస్థలం మన ఆటస్థలం, అదే వక్షస్థలం మన సంసారయోగం. అట్లాంటి వక్షస్థలము బంగారు వక్షస్థలం గల ఓ తల్లి. ఇంకా దొండపండు వంటి పెదవులు, పెదవులు పై పెదవి భక్తికి, ఇది కింది పెదవి పరమ భక్తికి. దొండపండు లాంటి ఆ భక్తి పరమ భక్తిలో కలిసినప్పుడు చక్కని మాటలు వస్తుంటాయి. కాబట్టి అమ్మవారిని మనం అట్లా అన్వయించుకోవాలి. అమ్మవారి అందాన్ని మనం తప్పుగా అన్వయించుకోకూడదు. దొండ పండు ఇదేంటండి దొండపండు లాంటి పెదవులు, సన్న నడుము లాంటి పెదవులు కలదు అని అని అంటున్నారంటే ఇక్కడ మనం అన్వయించుకోవాలి. దొండపండు లాంటి పెదవులు కలదానా అంటూ చిరుమరంగల్ సన్నని నడుము గలదాన. చూడండి, ఆ శరీరంలో అలా వచ్చి సన్నం తీగ నడుములాగా ఉంటుంది. కనబడని నడుము అంటే అంత దగ్గరికి నడుము వచ్చేస్తుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ పాదాలు. అంటే ఈ నడుము దేనికి సంకేతము? భక్తికి, జ్ఞానానికి, వైరాగ్యము. ఇవి అన్నీ నశిస్తే మనం ముక్తులమవుతాం. కాబట్టి ఈ సెప్పెన్నై మెల్ములై సెవ్వాచ్చర్ మరంగల్ నప్పిన్నై నంగాయ్, నప్పిన్నై శ్రీ లక్ష్మీ స్వరూపం లాంటిదానా ఓ మా తల్లి నప్పిన్నా అందగత్తే, అందానికే అందం తల్లి నువ్వు. నంగాయ్ అంటే లక్ష్మీ స్వరూపమైన అందమైన స్త్రీ. తిరువే తుయిలెజాయ్ తెరువమ్మ నీలాదేవి తల్లి ఆ తలుపులు తెరువు అని ఇక్కడ అమ్మవారిని, స్వామివారిని, అమ్మవారిని ఇద్దరిని మనస్ఫూర్తిగా కీర్తించారు. అప్పుడు స్వామివారు సంతోషపడ్డారు. ఇక్కడ అమ్మవారు సంతోషపడి, అరే మన బిడ్డలు వచ్చారు, మనది మనమే ఒకరినొకరు పోటీపడి నేను తీస్తా నేను తీస్తా తలుపు, నేను అనుగ్రహిస్తా నేను అనుగ్రహిస్తాను అనుకుంటూ పోటీ పడ్డామే, పిల్లలు పాపం తప్పుగా అర్థం చేసుకున్నారు, పిల్లల్ని మనము రక్షించే వాళ్ళం కాబట్టి మరి నువ్వే వాళ్ళతో ఏదన్నా మాట్లాడు అని స్వామివారు నీలాదేవిని కోరగానే, ఓ పిల్లలు ఏం పనర్రా, ఎందుకోసం వచ్చారు, వచ్చి ఇప్పుడు తలుపు తీసి నేనేం చెయ్యాలి అని అనగానే, అమ్మ అనంగా అనగానే ఈ పాశంలో ఉక్కమం తట్టోలియన్ తందున్మనాలనై, ఉక్కమం తట్టోలియన్, మాకు మూడు వస్తువులు కావాలమ్మా. ఏంటి? మా మనసులు తాపము చల్లబడేటట్టు ఈ ఒక రోజు ముందు నుంచి మా ప్రయత్నాలు, ఆలోచనలు, మేము చేరుకోవాలని తపన, అందరినీ గోష్ఠిలో కలుపుకొని తీసుకొని రావాలన్న తపన, అలసిపోయామమ్మా, అందమైన సుందర దేహాలు ముఖాలన్నీ వాడిపోయినాయమ్మా, అందుకని చెమటలు గారిపోతున్నాయి విరహ తాపంతో. కాబట్టి మాకు చల్లబరిచేటట్టు ఒక అలవట్టం, ఒక విసనకర్ర, ఉక్కమం ఉడకపోస్తున్న ఉక్కమం తట్టోలియన్, ఒక విసనకర్ర కావాలి, చూచుకొనుటకు అద్దం కావాలి. తందున్మనాలనై వాటిని తందున్మనాలనై వాటిని ఇప్పించమ్మా అనగానే మనమ్మ ఆశ్చర్యపోతుంది. ఏంటి వీళ్ళు వింతగా ఉన్నారేంది, ఉక్కమం తట్టోలియన్ అంటున్నారు, అలా వీచుటకు విసనకర్రలు అంటే అలవట్టం కోరుతున్నారు, విసు తట్ విసనకర్రను కోరుతున్నారు. ఏంటి వీళ్ళ విసనకర్ర వీళ్ళ అని అంటే గుణగణాలు కీర్తించి పాడి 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 అలసిపోయినారు కాబట్టి మాకు మా తాపము తీరేటట్టు, మా జ్ఞానము మాలో ఎక్కువగా అయ్యేటట్టు, మేము అలసిపోయిన వాళ్ళము ఉత్సాహంగా ఉండేటట్టు మాకు ఒక విసనకర్ర ఇవ్వమ్మ. అలాగే ఏమంటున్నారు, తట్టోలియన్ ఒక కంచు అద్దం, పగిలిపోకుండా కింద పడేసినా కానీ పగిలిపోకుండా ఉండే కంచు అద్దాన్ని ఇవ్వమ్మ అంటూ మా మనాలనై అనగానే సరే కంచు అద్దం ఇస్తాను, విసనకర్ర ఇస్తాను, సేద తీరండి, మీరు ఇప్పటి వరకు పొగిడారు కదా సరేనమ్మా అని చెప్పేసి అమ్మవారు అనుగ్రహించబోయింది. సరే తీసుకోండి అనగానే ఆగాగు, ఇంకొక కోరిక ఉంది. చూడండి పిల్లలు ఒకటి ఒక్క కోరిక కోరగానే సరే అంటే ఇంకొకటి, ఇంకోటి కోరిక ఇంకొకటి ఇట్లా అడుగుతూనే ఉంటారు. ఇక్కడ మన ఆండాళ్ తల్లి తన బృందంతో విసనకర్ర కంచు అద్దం ఎప్పుడైతే కోరుకుందో ఇస్తానని ఆమె అనేసరికి అలసిపోయారు పిల్లలు కదా అని చెప్పేసి ఇస్తాను అని ఆమె అనేసరికి ఏమన్నది ఏమన్నారు మన గోదమ్మ తల్లి మరి బృందము, ఇప్పోదే ఎమ్మే నీరాట్టే, ఒక్క కోరిక ఉంది, బాధపడద్దు నువ్వు, ఈ అందరికీ మీ స్వామితో మాకు స్నానం చేయించమని చెప్పి. అవ్వ స్వామితో స్నానం, అది ఎవరికి? స్త్రీలకు. స్వామి పురుషుడు. స్వామి నా స్వామి మీ అందరికీ స్నానం చేయించాలా? అదేంటి? నీరాటే అతనితో మేము అతను స్నానం మాకు చేయిస్తుంటే ఆ ఆ స్నానం చేయించే వైభవం మేము చూడాలి. ఏలోరెంబావాయ్ అంటూ జగతికే మంగళము కూర్చు మన శ్రీవ్రతం. స్నానం అంటే ఏంటి ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి ఏంటి? నీరాటే స్వామి వారి లోపల మమ్మల్ని కలుపుకొనివ్వమ్మా ఆయన స్నా అంటే మనం నీరాటం నీరాటం అని అనేక పాశురాలలో చెప్పుకున్నాం. అనేక పాశురాలలో చెప్పుకున్నప్పుడు నీరాటం అంటే స్నానం ఆట, స్నానం ఆట. ఇక్కడ డైరెక్ట్గా మన ఆండాళ్ తల్లి నీరాటం చేయించము, స్వామివారు మాకు స్నానం చేయించాలి. ఏ ఎవరైనా కానీ భార్యాభర్తలు ఉన్న ఒక భార్య తన భర్తతో వెళ్ళండి స్నానం చేయించండి వాళ్ళందరికీ, ఆ అమ్మాయిలకు ఆ స్త్రీలకు చేయించండి అంటే ఆ ఆ మగ అతను ఇబ్బంది పడతాడు, ఈమె ఇబ్బంది పడతారు. కానీ ఇక్కడ స్వామివారికి ఒక జలక్, ఒక ఏంటి ఒక్కసారి జల్లుమన్నది, అమ్మా వీళ్ళు మామూలు కాదు, ఏకంగా నన్ను కలవడానికి వచ్చినట్టుగా ఒక పేరు మీద వచ్చి, పరై అనే వాద్యం పేరు మీద వచ్చి ఆఖరికి అందరినీ వశం చేసుకొని పది మంది ఆళ్వార్లను వశం చేసుకున్నారు, ఆ ద్వారపాలకులను వశం చేసుకున్నారు, నా తల్లిదండ్రుల్ని నాన్న అన్నను వశం చేసుకున్నారు, నా ప్రియమైన మేనమర్దల్ని వశం చేసుకున్నారు, ఇంకా వీళ్ళు నన్ను పూర్తిగా వశం చేసుకుంటామని అంటున్నారు అని అలా గబ్బుక్కన కళ్ళు మూసేసుకొని నాకేం తెలియదు, ఇక మిగతా కార్యక్రమం ఈమె ఏమన్నా చేసుకొని నాకేం సంబంధం లేదని ఆయన స్వామివారు అలా గమ్మున నిద్రపోయాడు. మళ్ళీ నిద్రలోకి వెళ్ళిపోయాడు. సరే అని ఈమె ఒప్పుకున్నది కదా, ఏంటి అలవట్టము, విసనకర్ర, కంచుటద్దము, స్నానం చేయిస్తానని ఒప్పుకున్నది కదా, బిడ్డల కోసమే కదా. అప్పుడు వీళ్ళు ఆమె అబ్బురపడ్డప్పుడు ఏమన్నారు, మేము నీ పిల్లలమమ్మ, తండ్రి తల్లి స్నానం చేయించకపోతే ఇంకెవరు చేస్తారని దిగిపోయి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఆ వేరే స్థితిలో కాకుండా దిగిపోయి మేము మీ పిల్లల మమ్మల్ని స్నానం చేయించి మీ మనసులలో మీ హృదయాలలో మమ్మల్ని ఐక్యం చేసుకోండి అనేసరికి నీలమ్మ తల్లి మన లక్ష్మీదేవమ్మ బాగా కరిగిపోయింది. అయ్యో బిడ్డలు ఎంత ప్రార్థన చేస్తున్నారు, ఏమండి పదండి వాళ్ళు కోరుకున్న వస్తువులు ఇద్దామంటే కొంచెం మన స్వామి బెట్టు చేసాడు.
అని. అప్పుడు నీలాదేవి, నువ్వు వస్తే ఎంత, రాకపోతే ఎంత, నేను కూడా వాళ్ళ ఆ గ్రూప్లో చేరి, ఆ బృందంలో చేరి నేను కూడా నీ గురించే కీర్తనలు పాడతా అని చెప్పేసి టక్కుమని ఆ మంచం మీద నుండి పంజశైనెత్తిన్ మేలేరి ఆ పం ఆ హంసతూలిక పాల్ప పాల్పు పై నుండి లేచి వచ్చి ఈ గోదా గోపమ్మ బృందంలో చేరేసరికి వీళ్ళ ఆనందానికి అంతులేదు, తట్టుకోలేనంత ఆనందంతో ఇక అమ్మ మా దగ్గరకు వచ్చింది, కష్టాలైన సుఖాలైనా పంచుకునేది అమ్మతోనే కాబట్టి అమ్మ మా ముందటుంటే స్వామివారు మాకు వశమైనట్టే అని సంతోషంతో అమ్మను సేవించుకుంటూ మరి యొక్క పాశురంలో స్వామివారిని కీర్తిస్తూ ఏ విధంగా కీర్తిస్తూ ముందుకు వెళ్తున్నారో చూస్తూ ఉందాం. అప్పటి వరకు జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.